హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎంతమంది కమెంట్ చేసేయండి. నేనైతే వెజ్నే ప్రిఫర్ చేస్తున్నానండి. సో అందుకే ఈ స్పెషల్ పనసకాయ బిర్యానీని అయితే చూపించేస్తున్నాను నా స్టైల్లో. Welcome to unique diaries. ఈ కార్తీక మాసంలో కర్రీ చేసుకునే ఈ పనసకాయలను అయితే మార్కెట్లో అవైలబుల్ ఉంటాయండి. ఇలా పీసెస్ కట్ చేసి ఇస్తున్నారు. ఇలా కట్ చేసిన పీసెస్కి పసుపు రాసుకుని ఇలా వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసిన పీసెస్ని వాటర్ నుండి సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బాయిల్ చేస్తే సరిపోతుందండి. ఇలా బాయిల్ చేసి వాటర్ డ్రైన్ చేస్తేనే పీస్ అనేది టేస్ట్గా ఉంటుంది. మర్చిపోవద్దు సుమా. ఇప్పుడైతే బిర్యానీకి సంబంధించి మసాలా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇలా two tomatoes, two green chilli, కొద్దిగా కొత్తిమీర, అలానే పుదీనా కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక బాయిల్ చేసిన పీసెస్లో సరిపడా సాల్ట్, పసుపు, కారం, చిన్న కప్పు కర్డ్, అలానే పేస్ట్ చేసుకున్న ఈ గ్రీన్ పేస్ట్ని కూడా వేసుకుని హోల్ గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేస్తేనే దీని అసలు రుచిని ఫీల్ అవుతారు. కొన్ని ట్రిక్స్ ఉంటాయి సుమా, అవి అస్సలు మిస్ అవ్వకూడదు మరి. unique diary's మరి. ఇక బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి మంచి టేస్ట్ని ఇస్తాయి కాబట్టి అవైతే రెడీ చేసేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని ఎక్స్ట్రా టేస్ట్ కోసం కాజును కూడా ఫ్రై చేస్తున్నాను. ఇక బిర్యానీ కోసం రైస్ని అయితే రెడీ చేయాలి కదా, సో రైస్ పెట్టేసి సరిపడా సాల్ట్, చెక్క, లవంగా, ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసిన పనసకాయ పీసెస్తో సహా ఇలా అన్నీ రెడీగా పెట్టేసుకుని ఇక లేట్ లేకుండా బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమే. ఎప్పుడూ చెప్పే మాటే, వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంతటి ఆరోగ్యం. మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, మిస్ అవ్వకుండా ఫాలో చేయండి. ఇక మన పనసకాయ బిర్యానీలోకి వచ్చేస్తే సుమా, ముందుగా పీసెస్ని కొద్దిగా ఫ్రై చేసుకుని జింజర్ గార్లిక్ పేస్ట్ని అలానే కాశ్మీరీ కారం అయితే నేను యూజ్ చేస్తున్నానండి మంచి కలర్ కోసం. వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. పీసెస్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది లేయర్స్ వేసుకోవడానికి. ఇప్పుడు ఇక ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అలానే పుదీనా కూడా వేసుకుని రైస్ లేయర్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. And again repeat fried onions, పుదీనా, కాజుని యాడ్ చేసుకుని కొద్దిగా తీసి పెట్టుకున్న పనసకాయ మసాలా పీసెస్ని సెకండ్ లేయర్గా వేసి బిర్యానీ దమ్ చేసుకోవడమే. దమ్మయ్యేలోపు పనసకాయ ఉపయోగాలేంటో తెలుసుకుందాం. పనసకాయలో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ, జీర్ణక్రియను మెరుగుపరచడంలోనూ, గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలోనూ సహాయపడుతుంది.
చర్మ ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. మరీ ముఖ్యంగా ఎముకల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. శరీరంలో ఉన్న వేడిని ఎంతగానో తగ్గిస్తుందట. పచ్చి పనసకాయ నుండి పండిన పనస దాకా దానిలో ఉన్న గింజలతో సహా ఉపయోగకరమే అని నిపుణుల ద్వారా తెలుస్తోంది. ఇక మన బిర్యానీ అనుకున్న విధంగా బిర్యానీ సిద్ధమైతే గార్నిషింగ్ చేయకుండా ఉంటానా? నా చేతి పనసకాయ బిర్యానీ పనసకాయలా తొనలు తొనలుగా ఉంటుంది. మెత్తగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే మీ లైక్స్ అండ్ కమెంట్స్తో ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diary's Lakshmi.